నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
వనపర్తిమున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా 17వ వార్డు ఇంటింటి ప్రచారం చేసిన కాంగ్రెస్అభ్యర్థి ఎస్.కె బషీర్. ఈ సందర్భంగా 17వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎస్.కె బషీర్ మాట్లాడుతూ, వనపర్తి పట్టణంలో రోడ్లు, తాగునీటి సరఫరా, డ్రైనేజీ వ్యవస్థ, వీధి దీపాలు వంటి మౌలిక సదుపాయాలు మెరుగుపరస్తానని తెలిపారు. నిరుపేదలకు రేషన్ కార్డులు, మహిళా రుణాలు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం వంటి అనేక సంక్షేమ పథకాల ద్వారా ప్రభుత్వం ప్రజలకు వెన్నుదన్నుగా నిలుస్తోందన్నారు. రానున్న రోజుల్లో 15వ వార్డు మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చిన ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు షేక్ బషీర్. 17వ వార్డుకి అభ్యర్థిగా నేను నిలబడుతున్నాను. నాకు పెద్ద మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను. ఈ అవకాశానికి నాకు మేఘారెడ్డి గారు ఎమ్మెల్యే ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. నేను 17వ వార్డుకి పెద్ద పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసి చూపిస్తానని 17వ వార్డు ప్రజలకు నేను కోరుకుంటున్నాను. ఇది నా హామీ. డ్రైనేజ్, సీసీ రోడ్డు, తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, పింఛన్లు చాలా ఇది అవుతున్నాయి. ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు పింఛన్లు ఎవరికి ఇయ్యలే. దాని తర్వాత రేషన్ కార్డు ఇయ్యలే. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు వచ్చినాయి. దాని తర్వాత ఫ్రీ బస్సులు మహిళలకు, దాని తర్వాత మన విద్యుత్ జీరో బిల్లు, దాన్ని బట్టి ఇంత ఇందిరమ్మ ఇల్లు, ఇన్ని అన్ని పనులు చేసినందుకు గవర్నమెంట్కి చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా చెప్పవలసింది ఏమంటే సన్న బియ్యం ఈరోజు మనం తింటున్నామంటే మన రేవంత్ రెడ్డి గారి దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం తరఫున మనకు ఈ సన్న బియ్యం ఉన్న మన వార్డులో చాలా మంది బీదవాళ్ళు ఉన్నారు. ఇంతవరకు సన్న బియ్యం అంటే పండుగ రోజు తింటుండ్రు. ఇప్పుడు కాదు, మనం అందరం కలిసి ఇప్పుడు రోజు సన్న బియ్యం తింటున్నాం. రేపు 11వ తారీఖు పోలింగ్ జరిగేది. ఇంకా నాకు పెద్ద మెజారిటీతో గెలిపించగలరని 17వ వార్డు ప్రజలకు నేను కోరుకుంటున్నాను.